జయించిన యేసు ప్రభు తిరిగి లేచిన తరువాత మొదటిసారి తన శిష్యులను కలుసుకున్నప్పుడు వారిని గద్దించినట్లుగా మనం చూస్తున్నాం. అపనమ్మికను బట్టి హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించెను. తన శిష్యుల్ని యేసు ప్రభు గద్దించాడట. గద్దింపు, దిద్దుబాటు ఒక వర్తమానంలో తప్పనిసరిగా ఉండాలి. గద్దింపు, దిద్దుబాటు లేని వర్తమానం నీళ్లు లేని బావితో సమానం. ఏమండి, ఉపయోగం ఉంటుందా ఆ బావిలో నీళ్లు లేకపోతే? అలాగే ఒక వర్తమానం నీవు అందిస్తున్నప్పుడు లేదా ఒక వర్తమానాన్ని నీవు వింటున్నప్పుడు ఆ వర్తమానమును బట్టి కనీసం ఒక్క విషయంలోనైనా నిన్ను నీవు సరిచేసుకుంటే ఆ వర్తమానము వలన నీకు ఉపయోగము కలిగినట్లు. ఈరోజు పొగడ్తలతో కూడిన వర్తమానము, ఆశీర్వాదాల వైపు చూపించే వర్తమానం, లేదా మనుషులను ఉత్తేజపరిచే వర్తమానము ఆరాధనలు మనం చూస్తున్నాం. వీటన్నిటికన్నా గద్దింపు, దిద్దుబాటు ఒక మనిషికి మేలు చేస్తుంది. ఇక్కడ తన శిష్యుల్ని గద్దించాడు. ఆ గద్దింపును పొందుకునే వారు సరిచేయబడిన తరువాతే ఒక బాధ్యతను వారికి అప్పగిస్తున్నాడు యేసు ప్రభు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అనే బాధ్యత వారు గద్దింపును స్వీకరించి దిద్దుకున్న తరువాతనే వారికి అప్పగించాడు. సరి చేసుకున్నారు కాబట్టే ఆ సువార్త కొరకు తమ ప్రాణాలను పణంగా పెట్టారు. తమ ప్రాణాలను అర్పించి సువార్తను మనకు అందించగలిగారు. నీవు దిద్దుకునే వ్యక్తి అయితేనే నీ జీవితంలో దేవుని చిత్తం జరిగించగలవు. దిద్దుబాటును ఇష్టపడే వ్యక్తి అయితేనే నీవు ప్రభు కొరకు ఉపయోగపడగలవు అనేది సత్యము. నిన్ను నీవు దిద్దుకుని దేవుని చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ ఆయనకు ఉపయోగపడే సాధనంగా నీవెందుకు ఉండకూడదు? ఒకసారి ఆలోచించు.